mesha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో అనుకోనటువంటి సంఘటనలు ఏర్పడే విధంగా ఉండొచ్చు. జాగ్రత్త వహించండి. నూతన కార్యక్రమాల పట్ల, వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని సందర్భాలలో అత్యంత సన్నిహితులైన వాళ్ళు, స్నేహితులైన వాళ్ళు వ్యాపారం ప్రారంభిస్తున్నారు. ఆ యొక్క పరిస్థితుల్లో మనం కూడా అందులో ఇన్వెస్ట్మెంట్ పెడదాము, వాళ్ళతో భాగస్వామ్యపు వ్యాపారాలలో మనం ఒక కాలు వేద్దాము అన్న ఆలోచనలు ముడిపడతాయి. మనం చేస్తున్నటువంటి వృత్తిని కొనసాగిస్తూనే కొద్దిపాటి ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. తాత్కాలిక వ్యాపారాలు, చిన్న పొన్న వ్యాపారాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు, అవకాశాలు అందుకోగలుగుతారు. సకాలంలో వాటిని సద్వినియోగపరచుకోగలుగుతారు. నూతన విద్యల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని కారణాల నిమిత్తం ఒక వర్గానికి మీరు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మీ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు కావచ్చు, మీరు పాటించే విధి విధానాలు కావచ్చు, వాళ్ళకు నచ్చకపోవటం, వాళ్ళందుకు ఏకీభవించకపోవడము, ఈ రకమైనటువంటి పట్టింపులు, మనస్పర్ధలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆదాయాన్ని పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అడ్వర్టైజింగ్ పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని రకాలైనటువంటి మాధ్యమాలలో మన వ్యాపారం గురించి ప్రమోషన్స్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఇప్పుడు కాకపోతే మరి ఇంకెప్పుడు, మనం ఆ నేపథ్యంలో ఉందాము, ఆలోచనలని కార్యరూపంలో ఉంచుదాము అన్న విధంగా మీ యొక్క ఉత్సాహము, ఉత్తేజము మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది అయిన వాళ్ళ సహాయ సహకారాలని మీరు అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆఖరి నిమిషంలో ఒక సంబంధం చేజారిపోయినప్పటికీ ఇంకొక సంబంధాన్ని కుదుర్చుకోగలుగుతారు. నూతన విద్యా అవకాశాలని, ఉద్యోగ అవకాశాలని సకాలంలో సక్రమంగా సద్వినియోగపరుచుకోగలుగుతారు. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. చిన్న పొన్న అనారోగ్యాల నుంచి కాస్తంత పెరిగి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టించే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అనేది సూచించడమైనది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. గవర్నమెంట్ ఎగ్జామ్స్ కు సంబంధించి నోటిఫికేషన్లు ఆలస్యం అవడం కాస్తంత నిరుత్సాహపరుస్తున్నటువంటి విధంగా పరిణమిస్తుంది. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. అనుకున్న కార్యక్రమాలలో అండదండలు అనేవి అందుతాయి. సకాలంలో మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. శివాలయంలో అభిషేకం చేయించుకోగలిగితే ప్రయోజనాలను అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. శ్వేతార్క గణపతి, జిల్లేడు గణపతిని ఇంట్లో ఉంచి పూజించగలిగితే ఎదురవుతున్నటువంటి ఆటంకాలని అధిగమించగలుగుతారు.